చిన్నారి లోకానికి స్వాగతం. చిట్టిపొట్టి చిన్నారుల కోసం మరో మంచి కథతోటి సిద్ధంగా ఉన్నాను. పిల్లలు, మీరు సిద్ధంగా ఉన్నారా కథ వినడానికి?
సిద్ధంగా ఉన్నాం.
సిద్ధంగా ఉన్నాం.
సరే, ఇవాళ మనం పగటి కలలు అనే కథ విందాం. ఇంతకీ పగటి కలలు అంటే ఏంటి నువ్వు చెప్పు.
Day dreams.
Day dreams. Kaushik, నువ్వు? పగటి
పగటిపూట పడుకున్నప్పుడు పగటి కలలు వస్తాయి.
అవునా? నువ్వు?
పగటిపూట పడుకోవద్దు, ఎందుకంటే పొద్దునే లెగిసి పెద్దోళ్ళకి స్నా సాయం చేయాలి, మనం చదువుకోవాలి, చ చిన్న చిన్న గేమ్స్ అనేవి ఆడుకోవాలి, ఇంకా చాలా పనులు చేయచ్చు.
అది పగటి కలలు అనే మాటే కరెక్ట్ కాదు. ఎందుకంటే పగలు ఎందుకు ఇచ్చాడు దేవుడు మనకి? పనులు చేసుకోవడానికి, అలాగే పిల్లలైతే చదువుకోవడానికి, ఆడుకోవడానికి, అంటే మన నాలెడ్జ్ని పెంచుకోవడానికి ఇచ్చాడు కదా భగవంతుడు.
పనులు చేసుకోవాలి.
మరి ఆ పగలపూట హాయిగా పడుకుని కలలు కంటూ కూర్చుంటే ఎలాగా? ఎవరైనా ఒంట్లో బాగాలేని వాళ్ళు, పెద్దవాళ్ళు అంటే సరే, కానీ పిల్లలు అలా పడుకోవచ్చా?
సరే, పడుకోవచ్చు.
పడుకోకూడదు. అసలు అర్థం ఏంటంటే పగటి కలలు అంటే ఏవేవో అవి చేసేస్తాము, ఇవి చేసేస్తాము అని ఏవేవో జరగని వాటిని అన్నింటినీ ఆలోచించుకుని ఊహించుకోవడం, వాటి కోసం ఏ ప్రయత్నం చేయకపోవడం, అప్పుడు ఏది సాధించలేకపోవడం. ఇది పగటి కలలు అంటే అర్థం. కలలు కనొచ్చు. అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారు? కలలు కనండి అని చెప్పారు. అంటే మనం పెద్దవాళ్ళం అయ్యాక ఏం చేయాలి, ఇన్నాళ్ళ తర్వాత మనం ఎక్కడుండాలి, మనం ఏం సాధించాలి, ఇలాంటి వాటి గురించి మనం కలలు కనాలి. కలలు కనిన తర్వాత మనకు ఐడియా రావాలి. ఆ ఐడియా ప్రకారం మనం దాన్ని సాధించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పగటి కలలు కథ ఒక అబ్బాయి గురించి. అనగనగా ఒక ఊళ్ళో సుశీలమ్మ అని ఒక పెద్ద ఆవిడ ఉంది. పాపం ఆవిడకి చాలా కాలం తర్వాత ఒక అబ్బాయి పుట్టాడు. వాడి పేరు పోతరాజు. వాడి పేరేంటి?
పోతరాజు.
పోతరాజు. పాపం ఆ పోతరాజుకి ఏడు ఎనిమిదేళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళ నాన్నగారు చనిపోయారు. మరి అప్పటికే పెద్ద ఆయన కదా, చనిపోయారు.
ఈ సుశీలమ్మ గారు ఏం చేశారు, ఆ పిల్లవాడిని చాలా గారాబంగా పెంచారు. చాలా ఎన్నాళ్లకు పుట్టాడు కదా మా అబ్బాయి, వీడిని నేను చాలా గారాబంగా చక్కగా ఏ కష్టం లేకుండా పెంచుకుంటాను అనుకున్నారు. అనుకుని ఏం చేశారు, వాడిని స్కూల్లో చేర్పించేటప్పుడే ఏడేళ్ళు వచ్చాక చేర్పించారు. వాడు అప్పటికే పెద్దవాడైపోయాడు. వాడికి వాళ్ళ అమ్మ రోజు ఇంతింత పెరుగన్నం చక్కగా నోట్లో పెట్టి, వాడు ఇక్కడ మోస్తే బరువు బరువు మోస్తే కష్టపడితే ఎక్కడ బాధపడతాడో అని వాడిని స్కూల్ దాకా, వాళ్ళ స్కూలు రెండు రెండున్నర కిలోమీటర్ల దూరం ఉంటుంది, అంత దూరం వాడిని వాడి బ్యాగ్ని తీసుకుని వాడిని తీసుకుని రోజు స్కూల్లో దింపి వచ్చేదనమాట. అట్లా వాడికి పదేళ్ళు వచ్చేటప్పటికి వాడు ఇంకా మూడో క్లాస్లోనే ఉన్నాడు. కానీ అస్సలు చదివేవాడు కాదు. ఎప్పుడు అల్లరి చేస్తూ, అల్లరి అంటే అల్లరి కూడా కాదు, ఎప్పుడు ఏదో ఒక చోట కూర్చుని ఉంటాడు అంతే. ఆ కూర్చోగానే బొజ్జ నిండా పెరుగన్నం తింటే ఏమొస్తుంది, మంచి నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుంది.
వాడు ఎక్కడ కూర్చుంటే అక్కడే గుర్రమని నిద్రపోయేవాడు. వాడు అలా ఉంటుంటే పక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు సుశీలమ్మతో చెప్పారు, అమ్మా సుశీలమ్మ నువ్వేమో పెద్దదానివి, నీకు కొంచెం వీడు సహాయం చేయాలి కదా. వాళ్ళకు కొంచెం పొలం ఉంది, ఆవిడ ఆ పొలంలో పని చేసుకుంటూ పది మేకలు కూడా ఉన్నాయి. ఆ మేకల్ని పెంచుకుంటూ పిల్లల్ని కూడా పెంచుకుంటుంది ఆవిడ. వాడికి కాస్త ఆ పని ఈ పని నేర్పించు, నీతో నీతో పాటు సహాయం చేయడానికి పంపించుకో, తీసుకెళ్ళు, లేకపోతే పిల్లాడు పాడైపోతాడు అని చెప్పింది. అందరూ చెప్పేవాళ్ళు చుట్టుపక్కల వాళ్ళందరూ. కానీ సుశీలమ్మ అనేది, వద్దమ్మా ఎప్పటికో ఎన్నాళ్లకో పుట్టాడు నా బంగారు తండ్రి, వాడే నేర్చుకుంటాడు వాడే నేర్చుకుంటాడు అని ఒక్క పని కూడా చెప్పేది కాదు. వాడికి కూడా అది అలవాటైపోయి ఇంకొంచెం ఇంకొంచెం పెద్దవ్వంగానే మూడో క్లాస్కి నాలుగో క్లాస్కి వచ్చాక వాడేం చేసేవాడు, అమ్మా అమ్మ నేనే వెళ్ళిపోతాను నువ్వు రావద్దు అని చెప్పి ఆ బ్యాగ్ తీసుకుని శుభ్రంగా మధ్యదారిలో ఎక్కడో ఏ గుళ్ళోనో ఏ చెరువు గట్టు దగ్గర ఎక్కడో ఒక చోట కూర్చుని వాళ్ళ అమ్మ పెట్టిన మంచి భోజనం అంతా తినేసి ఏ చెట్టు కింద శుభ్రంగా నిద్రపోయేవాడు, బడికి వెళ్ళేవాడు కాదు. మరి బడిలో వెళ్తున్నాడు, హాయిగా బాగా చదువుకుంటున్నాడు మా అబ్బాయి అని ఆవిడ అనుకునేది. అట్లా కొన్నాళ్ళు గడిచిపోయాయి. వాడు ఎప్పుడు వాళ్ళ అమ్మ పాపం పెద్ద ఆవిడ కదా, బాగా ముసలావిడ అయిపోయి ఎప్పుడూ ఒంట్లో బాగుండేది కాదు. అయినా కూడా అలాగే మూలుగుతూ మూలుగుతూ చేసుకుంటూ ఉండేది. వాడికి వంటలు చేసి పెట్టడం అన్నీ చేసి పెడుతూ ఉండేది. ఒకసారి ఒరే ఒరే అస్సలు ఇంట్లో చుక్క నీళ్లు కూడా లేవు, కాస్త చెరువుకి వెళ్ళి రెండు బిందెలు నీళ్లు తీసుకురారా. అమ్మో చెరువుకి వెళ్తే కాళ్ళలో ముళ్ళు గుచ్చుకోవా, నేను వెళ్ళను, అమ్మో నా వల్ల కాదన్నాడు వాడు. అరే పోనీలేరా, పక్కింటికి వెళ్ళి పక్కన వాళ్ళని అడిగి కాస్త ఇంత అన్నమైనా పెట్టమనరా, నాకు నీరసం వస్తుంది. అమ్మో పక్కింటికి వెళ్ళి నేను అడగాల, అన్నం అడగాల, నా వల్ల కాదమ్మా నేను వెళ్ళను, నువ్వే తెచ్చిపెట్టు. అప్పుడు ఆవిడకు అర్థమైంది. కానీ చేతులు కాలేక సామెత తెలుసా? చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? ఏమీ లేదు కదా. వాడికి అసలు పని చేయడం ఇష్టం లేదు, పని చేయడం రాదు, ఇంకేముంది, ఏమీ రాదు. అలా కొన్నాళ్ళు అయిపోయాక ఆవిడ కాస్త పాపం అప్పటికే పెద్ద ఆవిడ కదా, పాపం చనిపోయింది. సుశీలమ్మ కూడా చనిపోయింది. వాళ్ళకున్నది మూడు ఎకరాల పొలం ఉందని చెప్పాను కదా, అదే ఉంది. మరి దాంట్లో వాడు ఏదైనా పని చేసుకోవాలంటే వాడికి తెలియాలి కదా, ఏమీ తెలియదు. అయ్యో అమ్మలేని పిల్లవాడు కదా అని చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు ఒకరోజు ఒకళ్ళు అన్నం పెట్టేవాళ్ళు, ఒకరోజు ఒకళ్ళు అన్నం పెట్టేవాళ్ళు, అట్లా ఏదో కొన్నాళ్ళు పెట్టారు. ఆ తర్వాత అందరికీ అర్థమైపోయింది, వీడు తిండికి తిమ్మరాజు, పనికి పోతరాజు. విన్నారా ఎవరైనా సామెత? అంటే బొజ్జు నిండా తింటాడు తిమ్మరాజల్లే, పని అనగానే మాత్రం బొజ్జు ఉంటాడనమాట. అర్థమైపోయి ఆ ఊళ్ళో వాళ్ళందరూ బాగా చివాట్లేశారు. ఎద్దులో ఉన్నావు, నీకు ఆ మాత్రం ఏమీ అస్సలు ఆలోచన లేదా, ఏదో ఒక పని చేసుకుని బతుకు, పని చేసుకుని బతికితేనే నీకు తిండి వస్తుంది, ఈ ఊళ్ళో మేము ఇంకా మీకు ఒక్క ముద్ద కూడా పెట్టామన్నారు. వాడికి అప్పుడు చాలా కోపం వచ్చింది ఊళ్ళో వాళ్ళ మీద. ఛీ, ఎంత దుర్మార్గులు వీళ్ళు, నేను అన్నం అడిగితే ఇంత పట్టెడు అన్నం పెట్టడానికి ఏమైంది, నేను అసలు వీళ్ళ మీద నాకు చాలా కోపం వచ్చిందని ఆ ఊళ్ళోంచి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ నడుచుకుంటూ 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 పక్క ఊరికి వెళ్ళాడు. వాడికేమో ఆకలేస్తుంది, పైనేమో బ్రహ్మాండంగా ఎండగా ఉంది, కళ్ళు తిరిగిపోతున్నాయి. ఏం చేశాడు, వెళ్ళి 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 ఒక ఇంట్లో ఒక అరుగు ముందర కూలబడ్డాడు. అనుకోకుండా వాళ్ళ ఇంట్లో ఆ ఇంట్లో వాళ్ళ అబ్బాయిది పుట్టినరోజు పండగ. వాళ్ళు రకరకాల పుట్టినరోజు పండగ అంటే ఏవేవో చేసుకుంటాం కదా పిండి వంటలు, అవన్నీ చేసుకున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, బయటకు వచ్చి చూస్తే ఈ అబ్బాయి కనిపించాడు. నిజం చెప్పాలంటే పోతరాజు మనిషి బాగుంటాడు, బాగా వాళ్ళ అమ్మ నెయ్యి వెన్న అన్నీ వేసి పెట్టింది కదా ఇన్నాళ్ళు, అందుకని పిల్లాడు చక్కగా ఉంటాడనమాట. వాడు వాడిని చూసి అయ్యో పిల్లవాడు బాగున్నాడే, వీడికి ఏమి పాపం ఏమైందో ఏమో మరి అని పిలిచి లోపలికి పిలిచి చక్కగా ఏమైందిరా నాన్న అంటే, మా అమ్మ చచ్చిపోయింది, మా నాన్న నా చిన్నప్పుడు చచ్చిపోయాడు, రెండు రోజులు అయిపోయిందండి నేను అన్నం తిని అని ఏడ్చాడు. ఏడ్చేటప్పటికి వాళ్ళు ఏమన్నారు, అయ్యో అయ్యో బాబు అలా జరిగిందా, ఉండు మా ఇంట్లో ఉండు ఈ పూటకి, ఈ పూట భోజనం చెయ్యి అని చక్కగా విస్తరేసి అన్ని రకాల భోజనాలు పెట్టారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకున్న పిండి వంటలన్నీ పెట్టారు. వాడు చాలా రోజుల తర్వాత అంత పుష్టిగా తిన్నాడు, చాలా హ్యాపీగా తినేసి ఇవాళ నా బొజ్జు నిండింది అమ్మగారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి కదలడు, వెళ్ళిపోవాలి కదా మరి పని అయిపోయాక. ఏంటి బాబు వెళ్ళవు, మీ ఇంటికి వెళ్ళవా అన్నారు. నాకు ఇల్లే లేదండి అన్నారు. మరి మా ఇంట్లో నువ్వెలా ఉంటావు బాబు, వెళ్ళు అన్నారు. ఏమండి ఏమండి మీరు ఈ పూటేమో ఇంత మంచి భోజనం పెట్టారు, మరి నాకు రాత్రి సంగతి ఏంటండి అన్నాడు.
అంటే వాళ్ళకి జాలేసింది వీడు అడిగిన దానికి. సరే అయితే ఏం చేద్దాం ఏం చేద్దామని అన్నీ అయిపోయాయి, పిండి వంటలు అందరికీ తినేశారు, అయిపోయింది. ఆలోచించి వాళ్ళు ఒక డబ్బాలో, ప్లాస్టిక్ డబ్బా లాంటి డబ్బాలో గోధుమ పిండి ఇచ్చి, బాబు ఇదిగో ఈ గోధుమ పిండి తీసుకుని రాత్రికి ఏ రొట్టెలో చేసుకు తిను, తీసుకెళ్ళు అని అన్నారు. సరే అని వాడు ఆ డబ్బాలో గోధుమ పిండిని తీసుకుని ఇంటికి వెళ్ళాడు.
ఇంటికి వెళ్ళాను.
ఏ ఇంటికి వెళ్తాడు? వెళ్ళలా. వాడికి నడవాలంటే కూడా ఇప్పుడు ఇబ్బందిగా ఉంది, భోజనంలో తిన్నాడు కదా. ఇందాక ఎక్కడ కూర్చున్నాడు? ఆ అరుగు దగ్గరే కూర్చుని హాయిగా కాళ్ళ దగ్గర, కాళ్ళు ఇట్లా బజ్జున్నాడు కదా, ఆ పడుకున్నప్పుడు ఆ కాళ్ళ దగ్గర ఆ గోధుమ పిండి ఇంత డబ్బా పెట్టుకుని పడుకున్నాడు. పడుకున్నాక చక్కగా తల కింద మంచిగా ఎత్తుగా ఉండేటట్టుగా మెత్తగా ఒక ధోవతిని ఇట్లా ఇట్లా చుట్టేసి పెట్టుకుని పడుకున్నాడు. పడుకున్నాక ఏమవుతుంది?
నిద్ర వస్తుంది.
మంచి నిద్ర వస్తుంది. పొట్ట నిండా తినేసాడు కదా, నిద్ర వస్తుంది. ఆ నిద్రలో వాడికి మంచి కల వచ్చింది. ఏం కల వచ్చిందంటే, ఆ కల మళ్ళీ సగం నిజం సగం మెలకువ, సగం కల సగం మెలకువ అలా ఉన్నాడు. మనం రాత్రిపూట అయితే మంచి నిద్రపోతాం, కానీ పగలపూట కొంచెం కొంచెం మెలకువగా ఉంటుంది కదా. ఆ కలలో వాడికి వాడు అనుకుంటున్నాడు, ఇవాళ నేను మంచి భోజనం చేశాను కదా, ఈ అమ్మగారు ఎవరో మంచి ఆవిడ. అప్పట్లో అమ్మగారు, అత్తయ్య గారు, వదిన గారు, పిన్ని గారు అలా పిలిచేవాళ్ళు అన్నమాట. ఈ అత్తయ్య గారు, ఈ పిన్ని గారు, ఆవిడ చక్కగా బోలెడు ఇచ్చింది కదా నాకు గోధుమ పిండి, నేను ఒక పని చేస్తాను, మా ఊళ్ళో వాళ్ళందరూ నాకేం పనులు రావు, నువ్వేమి చెయ్యలేవు అని కదా నన్ను తరిమేశారు, అందుకని నేనేం చేస్తానంటే ఈ గోధుమ పిండిని తీసుకెళ్ళి మా ఊళ్ళో షావుకారు దగ్గర అమ్మేస్తాను. ఆ షావుకారు నాకు పది రూపాయలు ఇస్తాడు. ఆ పది రూపాయలు పెట్టి ఇన్ని నువ్వులు కొనుక్కుంటాను. నాకు డబ్బులు వద్దు షావుకారు, నాకు నువ్వులు ఇవ్వు అని అడుగుతాను. ఆ నువ్వులు తీసుకుంటాను. ఆ నువ్వులు తీసుకొని వచ్చి, మాకు పొలం మూడు ఎకరాల పొలం ఉంది కదా, చక్కగా ఆ పొలంలో షూ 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 అని విసిరేస్తాను. ఆ విసిరేసేటప్పటికి బోలెడు నువ్వుల మొక్కలు వస్తాయి. ఆ నువ్వుల మొక్కలు మొత్తం ఒక్కొక్క చెట్టుకి ఇన్నిన్ని నువ్వులు వస్తాయి. ఆ నువ్వు మూడు ఎకరాల పొలానికి నాకు ముప్పై బస్తాల నువ్వులు వస్తాయి. ఆ ముప్పై బస్తాల నువ్వుల్ని తీసుకెళ్ళి ఏం చేస్తానంటే, ఇక్కడ ఈ షావుకారు దగ్గర అమ్మను, తీసుకెళ్ళి బస్తీలో అమ్ముతాను. ఆ షావుకారులు ముప్పై బస్తాలు కొని నాకు ముప్పై వేలు ఇస్తారు, బస్తాకు వెయ్యి రూపాయలు. ఆ ముప్పై వేలు పెట్టి మళ్ళీ ఈ ఊరు వచ్చి మళ్ళీ ఇంకొక ఎకరం పొలం కొంటాను, మళ్ళీ నువ్వులు చల్లుతాను, మళ్ళీ పంట వస్తుంది. అట్లా నాలుగేళ్ళు అయ్యేటప్పటికి మా ఊళ్ళో సగం పొలాలు నావే అవుతాయి. అన్నీ కొనుక్కుంటాను నేను, బాగా పండించేస్తాను. బ్రహ్మాండంగా పండించేశాక అప్పుడు మా చుట్టుపక్కల వాళ్ళు ఇన్నాళ్ళు నన్ను ఎవరు చూడటం లేదు కదా, నన్ను అందరూ అసలు ఎందుకు పనికిరాని వాడు అంటున్నారు కదా, నేనేం చేస్తానంటే కాలు మీద కాలేసుకుని హ్యాపీగా కూర్చుంటాను. పెద్ద ఇల్లు కట్టుకుంటాను కదా, ఆ ఇంట్లో హ్యాపీగా కూర్చుంటాను. అప్పుడు మా చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ తెలుసుకుని ఆహా పోతరాజు, ఓహో పోతరాజు అనుకుని మా ఇంటికి నీకు పిల్లనిస్తాం నీకు పిల్లనిస్తాం అని వస్తారు. అప్పుడు వాళ్ళని ఏం చక్క నాకు నచ్చిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను. నేను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటాం కదా. అప్పుడు ఎప్పుడన్నా నా మాట వినలేదనుకో మా ఆవిడ ఎట్లా తంతానంటే అని కాలు కింద కాలు పెట్టి ఫట్ మంది అన్నాడు. ఏముంది అక్కడ?
పిండి.
ఏముంది కాలు దగ్గర చెప్పండి?
పిండి.
పిండి కాస్త నేల మీద పడిపోయింది. మొత్తం పిండి మట్టిలో కలిసిపోయింది. అప్పుడు వాడికి మెలకు వచ్చింది. ఆ చప్పుడుకి ఇంట్లో ఆవిడొచ్చి, ఓరి వెదవన్నర వెదవ, మా ఇంట్లో చేసుకునే చపాతీ పిండి తీసుకొచ్చి నీకిస్తే మొత్తం ఇట్లా మట్టి పాలు చేస్తావా, నడు ఇక్కడి నుంచి అని కర్ర పెట్టి ఫట్ట ఫట ఫట్ట ఫట కొట్టింది. ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అయ్యయ్యో ఎంత పని జరిగింది అని ఏడ్చుకుంటూ, నా పొలం పోయింది, మా ఆవిడ పోయింది, అన్నీ పోయినాయి అని ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్తున్నాడు. మళ్ళీ ఇంటి దారి బట్టి వెళ్తున్నాడు. వెళ్తుంటే ఆ ఊళ్ళో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ముసలాయన. ఆయన, రే పోతరాజు ఎందుకురా ఏడుస్తున్నావు, మీ అమ్మ పోయిందని ఏడుస్తున్నావా? కాదు కాదు, నన్ను వాళ్ళందరూ చావు కొట్టేశారు, నా పొలాలు పోయినాయి, నా మామిడిగా కూడా పోయింది, అన్నీ పోయినాయి అన్నాడు. ఏమైందిరా అంటే ఇది అసలు విషయం అని చెప్పాడు పోతరాజు. రే పిచ్చివాడా, పగటి కళ్ళలతోటి ఏమన్నా అవుతాయా? ఏ పనులు అవ్వవు. నువ్వు నిజంగా శ్రద్ధ గలవాడివైతే నా దగ్గరికి రా, మీ అమ్మ నీకు నీ కోసమని చేసి దాచిపెట్టిన, చాలా కష్టపడి దాచిపెట్టిన డబ్బులతోటి పొలం ఉంది కదా, ఎలా పండించాలో నేను చూపిస్తాను, నా దగ్గరుండు అని తీసుకెళ్ళి వాడిని నిజంగానే చక్కగా ఒక పనిమంతుడిలాగా తయారు చేసి పెద్దవాడిని చేశాడు. అప్పుడు వాడికి తెలిసి వచ్చింది, కష్టపడితేనే డబ్బులు మిగులుతాయి, కష్టపడితేనే ఏదైనా సాధించగలము అని. బాగుందా కదా?
బాగుంది.
ఇప్పుడు మనం ఈ కథలు చెప్పుకున్న దాంట్లో రెండు సామెతలు చెప్పాను, చెప్పగలరా? చేతులు కాలేక
ఆకులు.
ఆ చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం లేదు కదా, అదొకటి. ఇంకొకటి చెప్పాను, తిండికి
తిప్పరాజు, రాజు, పనికి
ఉమ్, ఉమ్, పనికి
పనికి పోతరాజు.
పోతరాజు.
ఆ, తిండికి తిమ్మరాజు, పనికి పోతరాజు.
పనికి పోతరాజు.
అలా అలా ఉండొచ్చా? ఉండకూడదు కదా. బాగుందా?
బాగుంది.
బాగుంది. పొద్దున ఎందుకు పడుకోకూడదు?
ఎందుకు పడుకోకూడదంటే రాత్రి హాయిగా ఎనిమిది గంటలు పడుకుంటాం కదా, మనకు అది చాలు.
టీవీ చూస్తూ, ఫోన్ చూస్తూ టైం వేస్ట్ చేయకుండా ఉంటే చక్కగా ఎనిమిది గంటలు హాయిగా నిద్రపోతే పొద్దున్నే మనం యాక్టివ్గా లేవగలం, స్కూల్కి వెళ్ళగలం, అన్ని పనులు చేయగలం. అదే పగలు పడుకున్నాం అనుకో, పగలు ఏం చేయాలి మనం?
పని చేయాలి,
చదువుకో, పని చేయాలి,
చదువుకోవాలి, ఆడుకోవాలి,
చదువుకోవాలి.
కొత్తవి నేర్చుకోవాలి. ఇప్పుడు రేపు సెలవులు వస్తాయనుకో, ఆ సెలవుల్లో ఏం చేస్తారు మీరు?
చదువుకుంటా,
చదువుల్లో కూడా అప్పుడు కూడా చదువేనా? సెలవుల్లో
ఆడుకుంటాం.
ఆడుకుంటా,
ఆడుకుంటాం.
ఆడుకోవచ్చు, కొత్త కొత్త భాషలు నేర్చుకోవచ్చు, పా కళలు నేర్చుకోవచ్చు, మంచిగా పాటలు పాడచ్చు, ఫ్రెండ్స్తో
పాటలు పాడచ్చు,
డ్రాయింగ్ చేయొచ్చు.
ఆడుకోవచ్చు. అలా ఏదన్నా టైంని మనం ప్రొడక్టివ్గా వాడుకోవాలి కదా. పగలు పడుకున్నామంటే అన్నీ పోతాయి, వేస్ట్ కదా. కాబట్టి పగలు పిల్లలు అస్సలు పడుకోకూడదు, సరేనా?
పడుకో. పెద్దమ్మ, మరి ఇప్పుడు పిండి పడిపోయింది కదా, ఆయన రాత్రి ఏం తిన్నాడు?
అసలు ఎందుకు తినడం? పొట్ట నిండా తినేశాడు కదా పిండి వంటలన్నీ. నిజానికి అసలు అవసరం లేదు, కానీ ఒకవేళ తినాలనే అనుకున్నాడు అనుకో, మర్చిపోయావా దారిలో ముసలాయన కనిపించాడు కదా వాళ్ళ ఊరాయన, ఆయన ఏదో ఒకటి పెట్టకుండా ఉంటాడా? పెడతాడు. అసలు ఆ ఊళ్ళో వాళ్ళే వాడికి ఏదో ఒకటి పెట్టేవాళ్ళు, వాడి చేత పని చేయించుకుని వాడికి ఎంతో కొంత ఏదో పెట్టి ఉండేవాళ్ళు. కానీ వీడికి ఏంటి పని బద్ధకం, పని చేయకుండా అన్నీ రావాలి అనుకున్నాడు. అందుకనే వాడికి బుద్ధి రావాలి అని వాళ్ళ ఊళ్ళో వాళ్ళు తిండి పెట్టలేదు అంతే.
పెద్దమ్మ పెద్దమ్మ, పోతవా పోతరాజు వాళ్ళ మమ్మీ చనిపోతే పోతరాజు ఏం చేశాడు?
ఏం చేశాడు? ఎవరన్నా చనిపోతే ఏం చేస్తారు? పాపం వాళ్ళ అమ్మ లేదు కాబట్టి ఏడ్చాడు, బాధపడ్డాడు. కానీ దాంతో పని అయిపోతుందా? అవ్వదు కదా. అందుకని వాళ్ళ అమ్మ చనిపోయింది కాబట్టి ఆ విషయం తలుచుకుని బాధపడ్డా కూడా మళ్ళీ పని నేర్చుకుని చక్కగా పంట పండించి మళ్ళీ గొప్పవాడయ్యాడు. వాళ్ళ అమ్మకి దండం పెట్టుకుంటాడు అంతే. పని నేర్చుకుంటే బాగుపడతారు ఎవరైనా. కథ బాగుంది కదా?
బాగుంది.
చిట్టి పొట్టి చిన్నారుల కోసం మళ్ళీ ఇంకో కథతో మళ్ళీ ఇంకోసారి కలుద్దాం, సరేనా? బాయ్.
బాయ్.
తక్కిట్ట తక్క దిమ్మిత తక్కిట్ట.